సాధారణంగా కోటి రూపాయల ప్యాకేజ్ అంటేనే వామ్మో అనుకుంటాం. అలాంటిది ఓ ఉద్యోగికి మాత్రం ఏకంగా 800 కోట్ల రూపాయల బోనస్తో ఉద్యోగం లభించింది. ఇంతకీ అతనెవరు, ఆయనకు ఉద్యోగం ఇచ్చిన సంస్థ ఏంటో చూద్దాం. భారత్కు చెందిన ప్రముఖ టెక్కీ త్రపిత్ బన్సల్కు మెటా బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఓపెన్ ఏఐ సంస్థలో పనిచేస్తున్న త్రపిత్కు మెటా ఏకంగా 800 కోట్ల రూపాయల బోనస్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఐఐటి కాన్పూర్లో మ్యాథ్స్ స్టాటిస్టిక్స్లో గ్రాడ్యుయేషన్ చేసి తర్వాత అమెరికాలోని మెసాచూసెట్స్ యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్స్లో PhD పూర్తి చేశాడు త్రపిత్. 2022లో Trapit Bansal ఓపెన్ ఏఐలో పూర్తిస్థాయి ఉద్యోగిగా చేరాడు. అక్కడ అతను చాట్ జీపీటీలో వినియోగించే అంతర్గత రీజనింగ్ మోడళ్ల రూపకల్పనలో పనిచేశాడు. తాజాగా Mark Zuckerberg Meta super intelligence labs పేరిట కొత్త విభాగాన్ని ఏర్పాటు చేశారు. ఇది ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ AGIపై పనిచేస్తున్న పరిశోధనా విభాగం. మెటా కంపెనీ ప్రతిభావంతులను ఆకర్షించేందుకు 4 ఏళ్లకు గాను 30 కోట్ల డాలర్లు అంటే 2,500 కోట్ల రూపాయల వేతన ప్యాకేజీని ప్రకటించినట్లు తెలుస్తోంది. ఈ వేతనంతో పాటు 10 కోట్ల డాలర్లు అంటే 852 కోట్ల రూపాయల వరకు జాయినింగ్ బోనస్, స్టాక్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. త్రపిత్ బన్సల్కు కూడా ఇదే స్థాయిలో ప్యాకేజ్ ఇచ్చారని వార్తలొస్తున్నాయి.